హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు 1638 KNM 1638 పైరు ఎన్ని తీసే టైంలో అయితే ఉందండి. దీనికి ఈ నల్లనక్కు పడే అవకాశం ఉంది. అది ఎలా పడద్దా, దానికి మనం ఏ మందులు కొట్టుకోవాలా అని ఈరోజు వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈరోజు ఈ నల్లనొక్కు గురించి తెలుసుకుందాము. ఈ ఖరీఫ్ సీజన్లో ఒక వారం నుంచి అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి. మా ఏరియాలో వర్షాలు అయితే పడుతున్నాయి. కానీ ఈ KNM 1638 బిర్రు పొట్ట దశలో ఉందండి. ఇప్పుడు కలక్కల ఎన్ని అయితే తీస్తుంది. ఈరోజు ఎండ అయితే కాసింది. నిన్న కూడా వర్షాలు అయితే పడతానే ఉన్నాయండి. ఆ వర్షాలు పడిన వల్ల కూడా మీకైతే ఈ నల్లనక్కు అనేది మన పైరులో పడద్దండి. అది ఎలా పడద్దంటే, బిర్రు పొట్ట దశలో వర్షపు నీరు ఈ వర్షపు నీరు ఈ బిర్రు పట్ట ఇదైతే ఎన్ని తీసేస్తుంది, ఇది పట్ట తీస్తుందండి, ఎన్ను తీసేస్తుంది. ఈ పొట్టలోకి నీళ్లు వెళ్తాయి కదా, నీళ్ళు అయితే వెళ్ళిపోతాయండి వర్షం పడినప్పుడు. ఆ నీళ్లు వెళ్ళిన వల్ల కూడా ఈ నల్ల నక్కు అనేది పడద్దండి. తర్వాత వచ్చేసి ఈ ఖరీఫ్ సీజన్లో కూడా మనకి మైట్స్ అనేది ఎంటర్ అవ్వద్ది. ఎక్కువగా ఈ ఖరీఫ్ సీజన్లో ఈ ఎండలకి మైట్స్ అనేది ఎంటర్ అవ్వద్ది. ఆ మైట్స్ గురించి కూడా మనం వీడియోలు చేస్తున్నాము. ఆ మైట్స్ అనేది సన్న నల్లి లాంటిది ఉంటుందండి. ఇప్పుడు అప్పట్లో అంటే వేసిన ఒక నెల రోజుల్లో ఆకు మీద అయితే ఆ మైట్స్ అనేది ప్రభావం చూపిస్తుంది. ఆకు మీద ఆ నల్లి అయితే ఉంటుంది, పసుపు రంగులోకి మారద్దు అనమాట. తర్వాత పొట్ట తీసి ఎన్ని తీసే దశలోకి వచ్చేలేకే ఎన్ని మీద అయితే ఆ నల్లి అయితే ఏర్పడుద్దండి. ఈ ఎన్ని మీద ఈ నల్లులు అయితే ఉంటాయండి. కానీ దీంట్లో అయితే పడలేదు. ఆ గింజ మీద ఈ నల్లి అయితే ఉన్నందువల్ల ఆ నల్లి ఆ గింజని లోపలుండే పాలుని కూడా పీల్చేస్తుంది అనమాట. అందువల్ల కూడా ఈ నల్లి వల్ల కూడా నల్లనక్కు పడే అవకాశం కూడా ఉంటుంది. గట్టిగా నల్లనక్కు గ్యారెంటీగా పడద్దండి ఈ నల్లి వల్ల. దానికి కూడా మనం మందులైతే కొట్టుకోవాలి. ప్రొపనోపాస్ కానీ మైట్స్కి సంబంధించింది ఆ ముందైతే మన పొలంలో పిచికారీ చేసుకోవాలి నల్లనక్కు రాకుండాను. ఈ ఖరీఫ్ సీజన్లోనే ఎక్కువగా ఈ మైట్స్ తెగులు, దానివల్ల కూడా నల్లనక్కు అయితే వస్తుందండి. తర్వాత వర్షం, వర్షం వల్ల నల్లనక్కు వస్తుంది. తర్వాత వచ్చేసి మనం అధిక మోతాదులో యూరియా వేసిన వల్ల కూడా నత్రజని, యూరియా, నత్రజని రెండు ఒకటేనండి. మీకు కొంతమందికి యూరియా అంటే తెలియదు, అందుకని నత్రజని అని చెప్తున్నాను. ఆ యూరియా అధిక మోతాదులో వేసినందువల్ల కూడా ఈ నల్ల నక్కు కూడా వస్తుందండి. ఇప్పుడు మీకు నల్ల నక్కు ఈ ఖరీఫ్ సీజన్లో ఎలా వస్తుందా అని మీకైతే తెలియజేశాను. తర్వాత వచ్చేసి ఈ నల్ల నక్కి మనం ఏమేమి మందులు కొట్టుకోవాలి తర్వాత అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే నల్ల నక్కునైతే చూద్దామండి. చూడండి, ఈ కంకికైతే నల్ల నక్కైతే పడుంది చూడండి. కానీ పాలు కూడా ఎక్కలేదండి ఇంకాను. ఇది దేనివల్ల వచ్చిందంటే ఇప్పుడు పాలు కూడా ఎక్కలేదు, కానీ నల్లనక్కు వచ్చేసింది. ఈ వర్షాల వల్ల మాకు గట్టిగా ఒక వారం నుంచి వర్షాలండి. అంటే అప్పుడు పొట్ట దశ అనమాట, పొట్ట తీసే దశ ఇది. ఆ దశలో ఈ వర్షపు నీళ్లు పడినప్పుడు ఈ నల్ల నక్కు అయితే వచ్చిందండి. దీనికి మనం ఏమేమి మందులు కొట్టుకోవాలో ఫస్ట్ నేనైతే దీనికి కాంటాప్లస్ అయితే కొట్టానండి. కాంటాప్లస్ కొట్టాను. అది పాము పడకి పనిచేస్తుంది. తర్వాత నల్లనక్కి, వడ్లు షైనింగ్కి, అంటే వడ్లు బాగా నీట్గా ఈ నల్లనక్కు రాకుండా షైనింగ్కి అయితే పనిచేస్తుందండి. అందుకని నేను ఫస్ట్ కాంటాప్లస్ కొట్టానండి. ఆ వీడియో కూడా చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. తర్వాత వచ్చేసి ఈ దశలోకి వచ్చేసి మనం కస్టోడియా అనేది ఈ ఖరీఫ్ సీజన్లో చాలా తక్కువగా వాడుకుంటే మేలండి. దేనికంటే ఎక్కువగా ఈ వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఎక్కువ పశాన్ని కస్టోడియా కొట్టినప్పుడు ఎక్కువ పశాన్ని, పశాం అంటే ఎర్రంగా ఉండే పైరుని కూడా పశానికి తీసుకొని వస్తుంది అనమాట కస్టోడియా. దాన్ని కొట్టుకోవచ్చు. తర్వాత అమిస్టార్ టాప్ కానీ, గెలీలియా కానీ, గెలీలియా సెన్సార్ కానీ, ఆ మందులైతే ఈ నల్లనొక్కి తర్వాత వడ్లు కలరింగ్కి, బరువుకు కానీ పుష్టిగా రావాలంటే కంకి ఈ మందులు కొట్టుకున్న వల్ల ఈ నల్లనొక్కు మనమైతే నివారణ చేసుకోవచ్చండి. నల్లనొక్కు అయితే ముందుగానైతే బిర్రు పొట్టల దశలో ముందైతే పిచికారీ చేసుకోవాలండి. కానీ మాకు ఈ వర్షాల వల్ల, ఈ వారం రోజులు వర్షాల వల్ల, బిర్రు పట్ల వల్ల నేనైతే ముందైతే పిచికారీ చేయలేకపోయాను. కానీ అక్కడక్కడ ఇవన్నీ అయితే తీసేసిందండి. ఇప్పుడు రేపు ముందైతే కొట్టాలి. ఆ ముందు ఏ ముందో తర్వాత వీడియోలో మీకు వీడియో చేసి మీకైతే అందిస్తాను. ఈరోజు వీడియోలో నల్లనొక్కు ఎలా వస్తుందా, దానికి ఏ మందులు కొట్టుకోవాలి మీకైతే తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.